palnadu జిల్లా macherla నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం శిరిగిరిపాడు గ్రామంలో ‘రైతన్నా మీ కోసం’ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ప్రారంభించారు. గ్రామ సభలో రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ రైతును రాజుగా నిలబెట్టడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పటిష్ట అడుగులు వేస్తోందని, రైతు సమస్యల్ని టెక్నాలజీకి అనుసంధానం చేస్తూ వారంలోనే పరిష్కార మార్గాలు చూపుతామని తెలిపారు. వ్యవసాయాన్ని సాంకేతికతతో కలిపితేనే లాభసాటిగా మార్చవచ్చని, యాంత్రీకరణపై భారీగా దృష్టి పెట్టామని పేర్కొన్నారు. సబ్సిడీపై యంత్రాల పంపిణీ కోసం ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని అన్నారు. సీఎం chandrababu నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు రైతుల కోసం నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. రైతులకు వెన్నుదన్నుగా నిలిచే పథకాలన్నీ గత ప్రభుత్వంలో రద్దు చేసినా ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాటిని పునరుద్ధరిస్తోందని వివరించారు. సూపర్ సిక్స్ హామీలు వేగంగా అమలవుతున్నాయని వెల్లడించారు. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణానికి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో సహకరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఎనభై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే జూలకంటి దుర్గాంబ నిర్మించిన జెర్రీవాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పిన్నెల్లి సోదరులు వ్యాపారపరంగా వాడుకున్నారని ఆరోపించారు. రామరాజ్యం తరహా పాలనలో రైతును రాజు చేయడం కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి స్పష్టం చేశారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునికి, చతుర్దశ భువనాధీశ్వరునికి, రామ భక్త వత్సలునికి, వాయుపుత్రునికి. జలాభిషేకార్చనాంత శుభం భవతు. సమవాయ పుష్పనేః అపేక్ష రాయ భద్రాచ భాగీరథ విఖ్యాత పరిభాగం భూయాత్. అక్షజ్ఞానాయ భాగంచం భూయాం లంకాదహన భూయాం సంజీవనగ్రహర్తేన హస్తనే భూయాం సౌమిత్ర ప్రాణదాయ భగవద్వేద ప్రదాయకాయ శుభం భవతా సార్వభౌమాయ నమో నమః. శ్రీమాన్ దేవదేవస్య సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపస్య కనకార్ణ పుణ్యగోత్రోద్భవ ప్రదాయ.
మరి రైతులకి అందాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ప్రతి రైతు కుటుంబంకి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులు వస్తారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నిర్మాణానికి కృషి చేసిన మరి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మళ్ళీ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పనిచేయడానికి వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడానికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు వివిధ స్థాయిల్లో ఉన్న, అలాగే అక్షర క్రమంలో కాదు అభివృద్ధి క్రమంలో కూడా ఈ రాష్ట్రాన్ని ముందుంచడంలో, ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఈ రాష్ట్ర రైతాంగాన్ని, కార్మికుల్ని ఆదుకోవటం, మరి ముఖ్యంగా మహిళలకైతే ఎన్నో వరాలు ప్రకటించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు అన్న ఎన్టీఆర్ ఆస్తి హక్కు మొదలు పెట్టుకుని నేడు స్త్రీ శక్తి వరకు ఎన్నో పథకాలు. ఈరోజు రైతాంగం రైతాంగానికి ఒక్కొక్కరికి పద్నాలుగు వేలు ఈ రెండు దఫాలుగా వేసింది. నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతులకి సుమారు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మళ్ళీ స్ప్రింక్లర్లు తీసుకొచ్చారు, ట్రాక్టర్లు తీసుకొచ్చారు, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చారు, హార్వెస్టర్లను తీసుకొస్తున్నారు, వ్యవసాయ పనిముట్లను సబ్సిడీ మీద అందిస్తున్నారు. అలాగే గిట్టుబాటు ధరలు లేని సందర్భంలో మనం చూసాం సంవత్సర కాలంలో నాడు నేడు అని చెప్పి ఒక ప్రోగ్రాం తీసుకుంది వైసీపీ గవర్నమెంట్. బిల్డింగ్లు కాస్త నాణ్యత ఉండో నాణ్యత లేకుండా మొత్తానికి కొన్ని కట్టారు. బిల్డింగ్లు ఉన్న చోటేమో టీచర్లు లేరు, టీచర్లు ఉన్న చోటేమో బిల్డింగ్లు లేరు. ఇది ఒక ప్రధానమైన సమస్య అయిపోయింది. టీచర్లు లేరు కాబట్టి అందరూ ప్రైవేట్ బాట పట్టే పరిస్థితి. అందుకనే భవిష్యత్తులో కూడా అన్ని స్కూళ్ళు కూడా, ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళన్నీ కూడా ఒక రోల్ మోడల్గా నిలపాలి అనేది విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి నారా లోకేష్ బాబు గారు కట్టుబడి ఉన్నారు. చెప్పినవి చెప్పనివి అనేకం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇవ్వటం కానీ, వేట నిషేధ సమయంలో జాలర్లకు డబ్బులు ఇవ్వటం కానీ, అలాగే వ్యవసాయ రంగంలో నూతన టెక్నాలజీని తీసుకొని రావటం, డ్రోన్లని, హార్వెస్టర్లని, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషను, ట్రాక్టర్లు, పవర్ స్ప్రేయర్లు ఇవన్నీ కూడా విరివిగా ఇవ్వాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అటకెక్కిచ్చారు. నాణ్యతను పెంచాలి, అత్యధిక దిగుబడినిచ్చే విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అలాగే నీటి యాజమాన్య పద్ధతులు తొంభై శాతం మిగతా వారికి మరి సబ్సిడీ ఇస్తున్న డ్రిప్, స్ప్రింక్లర్స్ లాంటివి వాడుకోవటం మూలంగా రైతులు ఎప్పుడు కూడా సేఫ్ సైడ్లో ఉంటారు. ఎందుకంటే మనం పొలానికి నీళ్లు పెట్టాం, తుఫాన్ వచ్చింది, పొలం దెబ్బతింటుంది. అదే డ్రిప్ అనుకో, మన పొలం దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. తక్కువ నీటితోటి ఎక్కువ పొలం పండించుకోగలుగుతాం.
మొత్తం మీద రాష్ట్ర పరిస్థితి మామూలుగా అయితే chandrababu నాయుడు గారు సిద్ధమే, కానీ ఈ రోజున్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అది చాలా పెనుభారం. మనకు సుమారు మూడు వేల కోట్ల రూపాయలు కావాలి. అంటే మూడు వేల కోట్ల రూపాయలు అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం రైతులకు వేసిన డబ్బు అంతా మూడు వేల నూట యాభై కోట్ల రూపాయలు. ఒక macherla నియోజకవర్గాన్ని కేటాయించాలంటే ఈ రోజున్న పరిస్థితుల్లో చాలా కష్టం. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ రాష్ట్ర భవిష్యత్తుని గడ్డపార్లతో కాదు ప్రొక్లైన్లతో తోవిపడేసింది. ఎక్కడా రూపాయి లేదు, అప్పుల మయం. అయినప్పటికీ మొక్కవోని ధైర్యం, సమస్యల్ని అధిగమించే గొప్ప నాయకత్వ పటిమ chandrababu నాయుడు గారి సొంతం. అందుకే ఈరోజు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా chandrababu నాయుడు గారు తన సూపర్ సిక్స్ పథకాలని అమల్లోకి తీసుకొచ్చారు. ఎన్నికల ముందు ఏవైతే వాగ్దానం చేశారో అవన్నిటినీ కూడా మరి కార్యాచరణ రూపంలో తీసుకొచ్చారు.
అందరూ ఒకసారి పట్టుకోండి.